హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య అంతా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియోస్ పెట్టాను కదండి, అందరికి కూడా చాలా బాగా నచ్చాయి. మంచి మంచి కామెంట్స్ కూడా పెట్టారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా thanks అండి. ఇవాళ వీడియోలో అయితే మన ఇంట్లో వ్లాగ్ అనమాట. ఇక పొద్దున్నైతే గేట్ బయట ఒక చిన్న ముగ్గు అనేది వేసేసుకున్నానండి. ముగ్గే వేసేసాక లోపలికి వచ్చేటప్పుడు ఒకేసారి పార్కింగ్ ప్లేస్ కూడా చిమ్ముకునేస్తానమాట. ఇంకా అలా చిమ్ముతా ఉంటే ఇక్కడ వడ్ల గింజల పొట్టు రాలుందండి. పైన నేను వడ్ల కంకులు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి కట్టానండి పక్షుల కోసమని. ఇంకా మన ఇంటి దగ్గర అయితే పిచ్చుకలు లేవు, గోరింకులు ఇలాంటివి తిరుగుతూ ఉంటాయి, అవి తింటాయిలే అనేసి కట్టాను. ఎందుకో గోరింకులు తినట్లేదు వీటిని, కానీ పొట్టు రాలుంది, ఏం తిన్నాయా అని గమనిస్తే చక్కగా ఉడతొచ్చి పైకి వెళ్ళి కూర్చొని లోపలున్న బియ్యపు గింజలు ఒలుచుకొని తిని పొట్టు రాలు చేస్తూ ఉండిందనమాట. ఇంకా గమనించి వీడియో కూడా షూట్ చేశానండి, సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు అనేసి పెట్టలేదు నేను. భలే క్యూట్గా అనిపిస్తుంది అది అలా తింటా ఉంటే. ఇక పేపర్ అండ్ పేపర్ వేసేసారు. ఇంకా లోపలికి వస్తూ ఇంకా ఇక్కడ కిచెన్ బాల్కనీలోంచి బయట వైపు వేప చెట్లు, రావి చెట్లు ఉంటాయి కదా, పొద్దున్నే కాసేపు అలా చూడాలంటే నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుందండి. ఇంకా వంట కూడా స్టార్ట్ చేయాలి.
ఆ రోజా పూలే, చామంతి పూలే, కనకాంబరాలే, తామర పూలే. ఆ రోజా పూలే, చామంతి పూలే.
లంచ్ బాక్స్లోకి పాపకి టమోటా రైస్ చేశాను. ఇక బాయిల్డ్ ఎగ్ ఫ్రై చేసి పెట్టేశానండి. ఇంకా స్నాక్ టైంలోకి ఆ రోజైతే క్యారెట్ ముక్కలు కట్ చేసి పెట్టానమాట. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టేశానండి. ఇంకా ఇవాళ అయితే కొన్ని పనులు పెట్టుకో ఉన్నాను. gummadikaya vadiyalu పెడదాం అనుకుంటున్నానండి ఈరోజు. సమ్మర్ వచ్చేస్తూ ఉంది కదా, ఇంకా మనం వడియాల సెక్షన్ ఇవన్నీ ఉంటాయి కదా మనకి. ఇక బియ్యం పిండివి ఇట్లా రవ్వతో ఇలా చేస్తాం కదా, అవైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకుంటానండి. ఎందుకంటే కొంచెం అక్కడైతే అమ్మ పిల్లలు అందరూ ఉంటారు, కాస్త సందడిగా కూడా ఉంటుంది అని చెప్పి ఇంకా అక్కడ పెట్టుకుంటాను. gummadikaya వడియాలకి ఏంటంటే ఒక్కళ్ళమైనా సరే సరిపోతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే gummadikaya వడియాలకి కాస్త ముందు రోజు నైటే అవి కట్ చేసి మూట కట్టి ఇలా ప్రాసెస్ ఉంటుంది కదా, అలా ఏం చేయనండి, ఈజీగా అప్పటికప్పుడే చేసేసుకుంటాను. నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో వివరంగా చెప్తాను. ఇక ఆ వడియాల్లోకి మినపప్పు నానబెట్టి పక్కన పెట్టానమాట. ఇంకా అవి నానేలోగా స్నానం చేసేసి పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ పొద్దున్నే చాలా ఫ్రెష్గా దొరికాయండి పూలు. ఆ పూలమ్మే ఆవిడని గమనించారు కదా, బండేసుకొని వస్తుంది అనమాట. తను బండిలో పూలు పెట్టుకొని వచ్చి అమ్ముతూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు ఎందుకు అలాంటి వాళ్ళని చూస్తే. ఎందుకంటే తనకి దాదాపుగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటాయండి, కాస్త పెద్ద ఆవిడే. ఇంకా పూలు అయితే చాలా ఫ్రెష్గా దొరికాయి. మన ఇవి ఉంటాయి కదా, లోటస్ కూడా దొరికింది. ఇంకా అమ్మవారికి పెట్టుకున్నాను అక్కడ. బూడిద గుమ్మడికాయ వడియాలండి ఈరోజు పెట్టేది. ఇప్పుడు చూస్తున్నారు కదా, అంత సైజు క్వాంటిటీకి దాదాపుగా హాఫ్ కేజీ వరకు మినప్పప్పు నానబెట్టుకున్నానండి. కరెక్ట్గా సరిపోయింది నాకు. అయితే ఈ gummadikaya కి పైన కాస్త తెల్ల తెల్లగా ఉంటుంది కదా, అదంతా నీట్గా వాష్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అంటే పీల్తో సహా వేసుకోవాలన్నమాట. ఇక అలాగే ఇవాళ కొన్ని కామెంట్స్కి కూడా Reply ఇస్తానండి. ఇక gummadikayani ఎందుకో కత్తితో కోయకూడదు డైరెక్ట్గా ఫస్ట్ ఫస్ట్ అంటారండి మన పెద్దవాళ్ళు. అవన్నీ ఎందుకు పెట్టారో తెలియదు, కానీ కొన్ని ఎందుకో మన పెద్దవాళ్ళు చెప్పినవి పాటించాలి కదా. ఇక అందుకని ఫస్ట్ పగలగొడుతున్నాను ఇక్కడ. ఇంకా లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి పైన ఉన్న పీల్తో సహా సన్నగా కట్ చేసుకోవాలి. ఇక కామెంట్స్కి రిప్లైలో ఒక సిస్టర్ అడిగారండి, అది మీరు ఎండుమిరపకాయలు తీసుకునే షాప్ నేమ్ చెప్పమని అడిగినారనమాట. పాపం చాలా రోజులైంది తను పెట్టి కూడా. ఇక త ఇది మనకి స్టౌనస్ పేట ఉంటుంది కదమ్మా, అక్కడ ముగ్గురాల సందు వస్తుంది కదా, అక్కడ రైట్ సైడ్ థర్డ్ షాప్ అనమాట. షాప్ నేమ్ నిజంగా గుర్తులేదు నాకు. ఇక కొన్ని కామెంట్స్కి ఏంటంటే నేను హార్ట్ సింబల్ ఎక్కటే ఇచ్చి వదిలేస్తున్నాను కదా, నేను ఇవ్వలేదు అనుకోవద్దు. నేను ఎందుకంటే కొన్ని టైప్ చేయడానికి వీలుగా వివరంగా మీకు చెప్పేలాగా ఉంటాయి అనమాట. అందుకని నేను అలా హార్ట్ సింబల్ ఇచ్చి వదిలేస్తూ ఉంటాను. అంటే ఏదో ఒక రోజు మీకు తప్పకుండా Reply ఇస్తానని అర్థం, ఏ వేరేలాగా అనుకోవద్దండి. ఇంకా ఎండుమిరపకాయల షాప్ నేమైతే తెలియదమ్మా, ముగ్గురాల సందులో థర్డ్ షాప్ అనమాట, రైట్ సైడ్ వస్తుంది. ఇక అలాగే మీ బాబు ఏం చదువుతున్నాడు, ఎక్కడున్నాడు అని చెప్పి అడిగారు. బాబు బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు బెంగళూరులో అండి. ఇంకా ఇక్కడైతే ఇవి పూర్తిగా సన్నగా కట్ చేసేసుకున్నాక ఉప్పు వేసేసి కాసేపు బాగా ఇలా పిసికేసి మూత పెట్టేస్తే చక్కగా నీళ్ళు అనేవి ఊరుతాయండి. నేనైతే ఇక్కడ సాల్ట్ వేసాను కదా, కళ్ళుప్పు వేసుకుంటే ఇంకా బాగా ఊరుతాయి అన్నమాట. కాసేపు అలా ప పక్కన పెట్టేస్తే చక్కగా నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఇందులో మామూలుగా అయితే కళ్ళుప్పు వేసుకొని బాగా కాసేపు అట్లా పిసికేసి పక్కన పెట్టేస్తే వాటర్ అంతా ఊరేస్తుంది అనమాట. కాసేపు వెయిట్ చేద్దాం ఇట్లా పక్కన పెట్టేసి.
నీళ్ళన్నీ చక్కగా వచ్చాయి కదండి. ఇంకా కావాలంటే ఇంకొకసారి చేత్తో మనం ఇట్లా ఎక్కువసేపు ఇట్లా పిసకలేకపోతే ఒక్కసారి మిక్సీలో క్రష్ చేసేసి చక్కగా ఒక తెల్ల బట్టలో, పల్చటి బట్టలో వేసేసి నీళ్ళన్నీ పిండేస్తే కూడా ఈజీగా వాటర్ అన్నీ వెళ్ళిపోతాయండి. ఇక ఈలోగా గ్రైండర్ వేసుకుంటున్నాను. ఇక్కడ మినపప్పు గ్రైండర్లో వేసేటప్పుడు నీళ్లు పడకుండా చూసుకోవాలండి. పిండి అనేది గట్టిగా ఉండాలన్నమాట మనకి వడియాలు పెట్టుకునేటప్పుడు. ఇక ఇక్కడ గ్రైండర్ వేసేస్తున్నాను. ఇలా ఒక బట్టలో వేసేసి మొత్తం ఇలా పిండేస్తే చక్కగా నీళ్ళన్నీ వెళ్ళిపోతాయండి. నీళ్ళు అనేది లేకుండా చూసుకోవాలి మెయిన్, అంతే. ఇంకా ఇందులో ఇక ఈ మిదిగేటప్పుడు అందులో వేసేసుకోవాలన్నమాట. gummadikaya జ్యూసు హెల్త్కి చాలా మంచిదని అందరికీ తెలిసిందే కదండి. కాకపోతే ఈ జ్యూస్ మనం తాగలేం కదా, ఎందుకంటే ఎక్కువ సాల్ట్ యాడ్ చేసి ఉన్నాం అందులో. కానీ వేస్ట్గా పడేయకుండా వెండి సామాను, ఇత్తడి సామాను నానబెట్టి రుద్దుకుంటే చాలా తెల్లగా వస్తాయటండి, సింధు చెప్పింది నాకు అప్పుడు. ఇంకా సరే అని చెప్పి అవి వేస్ట్గా పడేయకుండా ఇవి నానబెడుతున్నాను. కాస్త చిన్నవిగా ఉండేవి చూసి అవి మునిగేలాగా నానబెడుతున్నాను అనమాట. ఇది కొంచెం వెడల్పుగా ఉందని ఇంకొక దానిలో షిఫ్ట్ చేశానులేండి. ఇత్తడి, ఎండి రెండు కూడా తెల్లగా వస్తాయట. చూద్దాం ఎంతవరకు పని చేస్తుందో ఈ వీడియోలోనే చేసి చూపిస్తాను మీకు. వడియాల పిండిలోకి అయితే ఇక్కడ పచ్చిమిర్చి, జీలకర్ర, కాస్త సాల్ట్ ఇవి ఒక మిక్సీ జార్లో ఒక్కసారి గ్రైండ్ చేసేసి ఇంకా గ్రైండర్లో పిండి gummadikaya ముక్కలు మెదుగుతున్నాయి కదా, అందులో యాడ్ చేసేసుకుంటే చక్కగా కలిసిపోద్ది అనమాట. పిండి ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు సరిపడా వేసుకోవడమేనండి. కాస్త గట్టిగా రుబ్బుకోవాలి. ఇక ఎండ వచ్చేసిందండి, అప్పటికి చాలా టైం అయిపోయింది. ఇక మిద్దె మీదకి వెళ్తున్నాను పైన పెడదామని చెప్పి. కాస్త వేడిగా ఉండేవి అంటే రవ్వ vadiyalu, బియ్యపిండి vadiyalu వేడిగా ఉడకపెట్టుంటాం కదా, అవైతే నేను చీరల మీద లేదంటే పంచెలు ఉంటాయి కదా కాటన్వి, వాటి మీద పెడతానమాట. కానీ గుమ్మడికాయలది ఏంటంటే మామూలుగానే ఉంటుంది కాబట్టి ఇంకా ప్లాస్టిక్ దాని మీద పెట్టేస్తున్నాను ఇవాళ.
ఇలా ఉండాలండి పిండి అనేది, కాస్త గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. అప్పుడే మనకి వడియాలనేవి బాగుంటాయి. ఈ gummadikaya వడియాలతో కూరలు కూడా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయండి, పులుసు కూరలు అవి. నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు వీడియోస్లో తప్పకుండా చూపిస్తాను మీకు కూడా. ఇక ఒక gummadikaya కి ఫుల్గా ఇంత ఈ షీట్ నిండా వచ్చాయండి. ఇక గాలి కూడా బాగానే వస్తుందని చెప్పి ఇంకా నాలుగు వైపులా మన చిన్న కుండీలు ఉంటే అవి పెట్టేశాను.
ఇవి వాటర్లో నానబెట్టాం కదండి gummadikaya పిండి నీళ్ళల్లో, ఎంతవరకు వర్క్ చేసే చూద్దాం. ఇప్పుడు చూద్దాం. బాగానే పోయిందండి, పర్వాలేదు. ఇంకా లోపలి లోపలి చూద్దాం.
బయట వైపు కొంచెం తెల్లగానే ఉన్నాయి, లోపల వైపు ఏమో కొంచెం జిడ్డుగా ఉన్నాయి అనమాట ఇవి. ఇంకా అన్నీ కూడా ఒక్కొక్కటి తీసి చూపిస్తున్నాను లైవ్లో మీకు ఎలా ఉన్నాయి అని చెప్పి ఇక్కడ. ఇంక వీటిని జస్ట్ సోప్తో స్క్రబ్బర్తో రుద్దుతున్నానండి. మామూలుగా అయితే నేను కొంచెం ఇదే పేస్టు కొంచెం ఇది ఉంటుంది కదా సబీనా, ఇవన్నీ వేసి రుద్దుతాను అనమాట. అప్పుడు తెల్లగా వస్తాయి కదా. నేను చేసుకునేది ఇంతకుముందు కూడా చూపించున్నాను. కొంచెం నిమ్మరసం కూడా పిండుతాను. వీటిని అయితే జస్ట్ ఆ సోప్తో ఆ స్క్రబ్బర్తో అలా రుద్దానండి. నిజంగా చాలా నీట్గా తెల్లగా వచ్చాయండి. ఈజీగా కూడా జస్ట్ అలా తోమగానే తెల్లగా వచ్చాయండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ని.
నిజంగా అండి అసలు బాగా వర్క్ అయింది. ఎప్పుడైనా gummadikaya జ్యూస్ ఉన్నా లేదంటే vadiyalu పెట్టుకునేటప్పుడు అందులో ఒక వన్ అవర్ పాటు వదిలేసేయండి, వన్ టూ అవర్స్. ఈజీగా ఊరికి అట్లా స్క్రబ్బర్ తల రుద్దగానే తెల్లగా వచ్చాయి. ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేశాను అనమాట. సరే మీకు చూపిద్దామని చూపించాను. చూడండి ఎంత తెల్లగా వచ్చాయి. ఇత్తడివి వెండివి రెండు నీట్గా వచ్చాయి. ఒకసారి పైకి వెళ్ళి vadiyalu ఎంతవరకు ఎండి చూసి ఇంకా పొద్దుపోతా ఉంది కదా, తీసేసి లోపల పెట్టేద్దాము, దుమ్ము ధూళి పడుతుంది. పైకి వెళ్తాం ఒకసారి.
vadiyalu అయితే పూర్తిగా అయితే ఎండలేదండి, ఇంకొక రోజు కూడా బాగా ఎండబెట్టాలి. ఇక ఈ మొక్కలన్నీ తీసేసి ఇంకా పైన బెడ్ మీద ఒక చాప వేసి ఫ్యాన్ వేసి పెట్టేద్దాము నైట్కి. నెక్స్ట్ డే మళ్ళీ ఎండబెడదామని చెప్పి తీసేస్తున్నాను ఇక్కడ. అండ్ ఇంకా కామెంట్స్లో ఇంకొక సిస్టర్ కూడా అడిగారండి, ఈ గ్రానైట్ బండలు మొక్కలు పెట్టున్నాను చూసారా, అవి మీరే కట్టించుకున్నారా అని అడిగారండి. అవునండి, ఇప్పుడు మనకి కబోర్డ్స్లో సెల్ఫ్లు పోస్తారు కదా, ఆ సెల్ఫ్లాగా పోయించుకున్నాను అనమాట. ఆ తర్వాత గ్రానైట్ వాళ్ళు వర్క్ చేసేటప్పుడు వాటిపైన ఇట్లా గ్రానైట్తో డిజైన్ చేయించుకున్నాను అనమాట. నేనే చెప్పి చేయించుకున్నానండి. ఇంకా నేను చెప్పింది ఇంకా వేరేలాగా చెప్తే ఇంకొంచెం అది వీలు పడలేదనమాట. ఇంక అందుకని ఇలా చేయించుకున్నాను.
అది ఒక సిస్టర్ కామెంట్లో అడుగున్నారనమాట. ఇంక ఈ మొక్కలన్నీ తీసి ఎక్కడెక్కడ పెట్టేసి ఇంక ఇవి బెడ్ మీద పెట్టేశాను. ఫ్యాన్ వేసి పెట్టేస్తే నైట్ అంతా నెక్స్ట్ డే మళ్ళీ ఎండలో పెట్టేద్దామని చెప్పి ఇంక లోపల పెట్టేశాను అనమాట. కింద పెడదామంటే ఈ బల్లులు తిరుగుతూ ఉంటాయండి పైన, ఇంకా అందుకని చెప్పి ఇక్కడ బెడ్ మీద పెట్టాను అనమాట మ్యాట్ వేసి. ఈ వీడియో అయితే హల్ ఇది రంజాన్కి ముందర అన్న పాప కోసం హలీం బుక్ చేసినాడండి ప్యారడైజ్ నుంచి. ఇంకా అది కూడా షూట్ చేసి పెట్టుండాను, ఇందులో యాడ్ చేశానండి. హైదరాబాద్లో ఉన్నప్పుడైతే మా వారు పిస్తా హౌస్ నుంచి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. అసలు చాలా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఉండేది వాటిల్లో, చాలా రుచిగా ఉండేదండి. ఇది కూడా బాగానే ఉంది, పర్వాలేదు. కాకపోతే డ్రై ఫ్రూట్స్ ఏం లేవన్నమాట, ప్లెయిన్గా ఉండిందనమాట. నేను ఒక స్పూన్ టేస్ట్ చేశాను ఫస్ట్ టైం ఈ ఇయర్కి హలీం తిన్నానమాట ఒక స్పూన్ అక్కడ. ఇంకా వడియాలైతే నెక్స్ట్ డేకి ఎండాక ఇట్లా ఊడొచ్చేస్తాయండి ఈజీగా. గలగల బాగా ఇంకొక రోజు పళ్ళెంలో పోసి ఎండ పెట్టేసుకుంటే రెడీ అయిపోతాయి. ఇక ఇవాల్టి వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.